రాజకీయ నాయకులు ప్రధానంగా తమ పార్టీ ప్రతిపక్షంగా మారిన తర్వాత తమ పార్టీలకు రాజీనామా చేసినప్పుడు పదవులకు రాజీనామా చేస్తూ ఉంటారు కొంతమంది, కొంతమంది అలానే జంప్ అవుతూ ఉంటారు. అలా పదవులకు రాజీనామా చేసినప్పుడు దాని వెనుక అధికారంలో ఉండే వారి నుంచి ప్రలోభాలు కానీ లేకపోతే బెదిరింపులు కానీ ఉంటాయని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. చాలా సందర్భాల్లో కూడా ఇది నిజమైంది కూడా. అధికారంలోకి వచ్చిన వారు ప్రత్యర్థి పార్టీని బలహీనపరచడానికి ఆ పార్టీలో తమను తమకు లొంగే వారిని భయపెట్టి పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకునేలా లేకపోతే తమ పార్టీలో చేరిపోయేలా ప్రేరేపిస్తూ ఉంటారు. అది నేషనల్ పార్టీ నుంచి ప్రాంతీయ పార్టీల వరకు నడిచే ప్రస్థానమే ఇది. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వ్యవహారంలో ఇలాంటి కోణం ఏమైనా ఉందా అనే చర్చ ఇప్పుడు రాజకీయాల్లో గట్టిగానే నడుస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పాటు నెంబర్ టూగా అధికారం చెలాయించినటువంటి విజయసాయి రెడ్డి గారు సడన్గా రాజీనామా నిర్ణయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలను అదేవిధంగా రాష్ట్ర ప్రజలను కూడా ఒక ఆశ్చర్యానికి గురిచేసింది. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు విజయసాయి రెడ్డి గారు ఎక్స్లో ట్వీట్ చేయడం ద్వారా ఆయన ప్రకటించడం జరిగింది. ఆయన ఎక్కడగానే ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు, జస్ట్ ఒక ట్వీట్ చేశాడు. ఇక తన భవిష్యత్తు వ్యవసాయం అని చెప్పేసి కూడా ఆ ట్వీట్లో వెల్లడించడం కూడా జరిగింది. వ్యవసాయం చేసుకో దలిచినటువంటి వ్యక్తి రాజకీయాలు వద్దనుకుంటే పార్టీకి రాజీనామా చేసి సైలెంట్గా ఉండిపోవచ్చు, అంతే కదా. కానీ ఇంకా మూడేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా ప్రజలకు సేవ చేయగల అవకాశాన్ని కూడా ఆయన వదులుకున్నాడు. ఇప్పుడు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రకరకాల చర్చలు కూడా దారితీస్తుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రాజీనామా వల్ల రాజ్యసభ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుంది. అంటే పరోక్షంగా ఎన్డీఏ కూటమికి మేలు చేయడానికి ఆయన రాజీనామా ఉపయోగపడుతుంది. కాకపోతే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి. ఆ స్థానాన్ని ఎవరు దక్కించుకుంటున్నారు అనేది కూడా ఇప్పుడు కీలకంగా మారిపోయింది. రాజ్యసభలో ఒక సీట్ అయినా సరే బలం పెరగడం మోదీ సర్కార్ గారికి మేలు చేస్తుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళకి మెజారిటీ లేదు కాబట్టి ఇలాంటి ప పనులు చేస్తూ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి రాజ్యసభ ఎంపీలంతా కూడా కొనుగోలు చేసే వ్యవహారాలు కూడా మొదలుపెట్టేశారు. ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి విజయసాయి రెడ్డి గారిని కేంద్రంలోని పెద్దలు ప్రలోభ పెట్టారా లేకపోతే బెదిరించారా అనే చర్చ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గట్టిగా నడుస్తుంది. ఏ రాజకీయ పార్టీలోనూ చేరబోయేది లేదు, వేరే పదవిలో ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయడం లేదు అని చెప్పేసి కూడా విజయసాయి రెడ్డి గారు తన ట్వీట్లో ప్రస్తావించడం జరిగింది. విజయసాయి రెడ్డి గారితో రాజీనామా చేయించడానికి సరిపడా డబ్బులు ఇవ్వగల వారు ఉన్నారని చెప్పేసి అనుకోలేం.
వేరే పదవులు అంత సులభంగా రావు. ప్రయోజనాలు వచ్చినా అది ఇంటర్నల్గా ఉంటాయి, పైకి కనిపించవు. అదే సమయంలో ఈ నిర్ణయం పూర్తిగా తన వ్యక్తిగతం అని చెప్పేసి కూడా చెప్పాడు ఆయన. ఎలాంటి ఒత్తిళ్ళు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు. అడగక ముందే చెప్పుకున్న ఈ వివరణ కూడా అడగక ముందే భుజాలు తడుముకున్నట్లు ఉందని చెప్పేసి రాజకీయ వర్గాలు అయితే గట్టిగానే కొన్ని వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఆయన ఈ రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు కాబట్టే ఆయన మీద విమర్శలు చేయడం కన్నా సైలెంట్గా ఉండడమే మేలు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలు అదేవిధంగా కార్యకర్తలంతా కూడా సైలెంట్ అయిపోయారు. అంతా మన మంచికే, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మంచి కోసమే అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. మరి చూడాలి విజయసాయి రెడ్డి గారి అడుగులు ఏ విధంగా ముందుకు వెళ్తాయి. ఆయన రాజీనామా వెనుక ఏ మోదీనో ఏ అమిత్ షానో ఉంటే మాత్రం వాళ్ళకి ఆ పార్టీకి ముందు ముందు పుట్టగతులు లేకుండా చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో అయితే ఎటువంటి డౌటే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ముగ్గురు ఎంపీలను కొనుగోలు చేశారు. ఇప్పుడు ఈయన నాలుగో వ్యక్తి, ఈయన కూడా అలాంటి కొనుగోలు వ్యవహారం లాంటిదే అయితే ఈయన వ్యవహారం కూడా ఫ్యూచర్లో తగిన మూల్యం అయితే చెల్లించుకోక తప్పదు ఈ ఎన్డీఏ ప్రభుత్వం.